చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మచేత మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా తండ్రి, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 11వ రోజుకు మన యొక్క వాక్యాంశముగా రిపెంటెన్స్, పశ్చాత్తాపం అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఒక వ్యక్తి జీవితంలో తెలుసో తెలియకో కొన్ని తప్పులు, కొన్ని పాపాలు చేసినప్పుడు తాను చేసినటువంటి తప్పును కప్పిపుచ్చుకోవడము, తాను చేసినటువంటి ఆ యొక్క పాపమును కవర్ చేసుకోవడం కంటే మరి వాటిని బట్టి పశ్చాత్తాపడడం, ఆ తప్పును ఒప్పుకోవడం ఎంతో శ్రేష్టమైందండి. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుందామండి. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును. మరి ఎవరైతే వారి తప్పులను, పాపములను, అతిక్రమాలను దాచిపెట్టే ప్రయత్నం చేస్తారో వారన్నిటికీ వర్ధిల్లరు అని వాక్యంలో రాయబడిందండి. అలా కాకుండా వారు చేసినటువంటి ఆ యొక్క తప్పులని వారు ఒప్పుకుని విడిచిపెట్టగలిగితే వారు దేవుని యొక్క కనికరమును పొందుకుంటారు అని మరి దేవుడు ఆయన వాక్యంలో చెప్తున్నాడు. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా ప్రవర్తిస్తున్నాం? మనం చేసేటువంటి ఆ యొక్క తప్పును మనం ఒప్పుకోగలుగుతున్నామా? మనం చేస్తున్నటువంటి ఆ యొక్క కొన్ని అపరాధాలను బట్టి మనం వాటిని ఒప్పుకుని వాటిని విడిచిపెట్టగలుగుతున్నామా అండి? మరి ఈ మారు మనస్సు అనేది, ఈ యొక్క Repentance అనేది, ఈ యొక్క పశ్చాత్తాపం అనేది మనల్ని దేవుని యొద్దకు నడిపించేటువంటి ఆ యొక్క వారధిగా అది ఉపయోగపడుతుందండి. మనం బైబిల్లో ఒక వాక్యం చూసినట్లయితే అపోస్తల కార్యాలు 17వ అధ్యాయము 30వ వచనం మనం చదువుకుందామండి. అపోస్తల కార్యాలు 17వ అధ్యాయము 30వ వచనం, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. మరి ఇప్పుడైతే దేవుడు అంతటను అందరూ మారు మనసు పొందాలని మరి అందరికీ కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడండి. మరి ఎవరైతే మారు మనసు పొంది పశ్చాత్తాపడతారో వారు దేవుని కనికరమును పొందుకుంటారని, మరి దేవుని యొక్క మార్గంలో వారు ముందుకు వెళ్ళగలుగుతారని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. ఈరోజు మన జీవితంలో మనం చేస్తున్నటువంటి ఆ తప్పులను, ఆ యొక్క పొరపాట్లను, ఆ యొక్క అతిక్రమాలను మనం ఒప్పుకోగలుగుతున్నామా? దేవుని యొక్క పశ్చాత్తాపడి మారు మనస్సు కలిగి వాటిని విడిచిపెట్టగలుగుతున్నామా? ఒకవేళ అలా గనక మనం ఉండకపోతే, అలా గనక మనం ఒప్పుకోకపోతే మరి జాగ్రత్త, మనకి మనమే మోసం చేసుకుంటున్నామని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. మరి మొదటి యోహాను మొదటి అధ్యాయము 8 and 9 verses మనం చదువుకున్నట్లయితే, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8 మరియు 9 వచనాలను మనం చదువుకున్నట్లయితే, మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఈరోజు ఒకవేళ నాలో ఏ పాపము లేదండి, నేను ఏ తప్పు చేయట్లేదండి, I'm perfectly all right అని ఒకవేళ మనం అనుకుంటే అది మనల్ని ఏం చేస్తుందంటే దేవుని యొద్ద నుండి మనల్ని దూరం చేస్తుందండి. మరి అది మనల్ని మోసం చేస్తుంది అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మనం చేస్తున్నటువంటి తప్పును మనం ఒప్పుకోగలిగితే, దేవుని యొద్ద మనం పశ్చాత్తాపడగలిగితే, ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు కనుక ఆయన సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపిస్తాడని ఆయన వాక్యం ద్వారా దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. కాబట్టి ఈరోజు మన జీవితంలో మరి మనం కూడా చేస్తున్నటువంటి ఆ యొక్క తప్పులను బట్టి మనం పశ్చాత్తాపడి మన దేవుణ్ణి మరి మనం ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. ఏమంటే ఒక వ్యక్తి తాను తాగేది విషము అని తెలిసినప్పటికీ, లేదు లేదు నేను విషం తాగట్లేదు, నేను మంచిదే తాగుతున్నాను అని అంటే ఎవరికి హాని కలుగుతుందండి? ఒక వ్యక్తి ఆ యొక్క పాపం చేస్తూ ఆ యొక్క పాపపు స్థితిలోనే ఆ వ్యక్తి జీవించినట్లయితే మరి పాపం వలన కలుగు జీతము మరణమని, ఆ మరణం ఆ వ్యక్తిని నరకం వైపు నడిపిస్తుందని వాక్యంలో రాయబడిందండి. కాబట్టి మన జీవితంలో మనము చేసేటువంటి ఆ యొక్క తప్పులను బట్టి, ఆ యొక్క పాపములను బట్టి మనం నశించిపోకుండా ఉండాలంటే మనం చేస్తున్నటువంటి ఆ యొక్క తప్పులను బట్టి మనం పశ్చాత్తాపడాలి. దేవుని యొద్ద మనం ఎప్పుడైతే పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుని కనికరమును మనం పొందుకుంటామో, మన దేవుడు మనల్ని విడిపించగల సమర్థుడు కనుక ఆయన బలమైనటువంటి ఆత్మచేత మనల్ని విడిపించి రక్షిస్తాడు. కాబట్టి మనం చేస్తున్నటువంటి ఆ యొక్క అతిక్రమాలను కప్పిపుచ్చుకోకుండా వాటిని ఒప్పుకుని పశ్చాత్తాపడి ప్రార్థన చేద్దాం. మరి దేవునికి ఇష్టలుగా జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.